Khammam జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలోని వేంసూరు మండలం మర్లపాడు గ్రామంలో ఇక్కడ మనకి
Prasad.
Pharmacy doctor Prasad గారు ఫార్మసీ చేసి డాక్టర్ ప్రసాద్ గారు ఇక్కడ వైద్యం అందిస్తూ ఉన్నారు. ప్రైవేట్ ప్రాక్టీస్ చేస్తున్నామని చెప్పేసి ప్రసాద్ గారు మనకు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ మర్లపాడు గ్రామంలో ఏ ఏ జ్వరాలు ఉన్నాయో మనం ఇప్పుడు ప్రసాద్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు మర్లపాడు గ్రామంలో డెంగ్యూ ఉన్నాయని చెప్పేసి బాగా రోమర్ వచ్చింది, అది ఎంతవరకు నిజం?
రూమరే కానీ డెంగ్యూ కేసులు ఏం ఇప్పటి వరకు ఏం తగలలేదండి. మామూలుగా ఈ వైరల్ ఫీవర్స్, చిన్న చిన్న టైఫాయిడ్, జలుబు, సీజనల్ గా జలుబు దగ్గు అట్లా వచ్చే ఫీవర్సే కానీ పెద్దగా ఏం రాలేదండి. అంటే మాకేం తగలలేదు, కేసులు ఏం తగలలేదండి.
సార్, ఇప్పుడు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వచ్చేసి ఆర్ఎంపీ డాక్టర్లని ఇట్లా వైద్యం చేయొద్దని చెప్పేసి అంటున్నారు. మరి దానికి విరుద్ధంగా మీరు ఇట్లా వైద్యం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వాళ్ళు చెప్పిన తర్వాత మేము చాలా వరకు ఆపేసామండి. ఓన్లీ ఫస్ట్ ఎయిడ్ చేసి అని ఉంటే పంపించమని చెప్తున్నారు కానీ ఎమర్జెన్సీ అయితే బీపీ చూడటం అని చూసి చిన్న చిన్న ఉంటే చేసి పంపించడమే తప్ప టాబ్లెట్స్ లాంటివి ఇచ్చి లేదంటే వాళ్ళకి వెళ్ళిపోమని చెప్తున్నాం అండి.
ఇక్కడ మీరు
ఎవరది? నేను ఇక్కడ డాక్టర్ని. నువ్వు డాక్టర్ లేక సూని కాంపౌండర్ లేకున్నావు. ఉత్తి డాక్టర్ కాదు, doctor Chidambaram MBBS FRCS London.
అయితే ఏందోయ్?
Doctor Chidambaram FRCS London.
ఏంట్రా?
రా. డాక్టర్ చిదంబరం FRCS London.
Beds కూడా ఏర్పాటు చేసి ఇక్కడ పేషెంట్లకి మీరు అంటే ఒక కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందిస్తున్నారని చెప్పేసి ఇక్కడ కొంతమంది కంప్లైంట్ చేయడం జరిగింది. దీనికి మీరు ఏమంటారు?
లేదులేండి, అది ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే అట్లనే కింద కళ్ళు తిరిగి ఎవరైనా సడన్ గా వస్తే పడుకుంటారు కూర్చుంటారు అనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడమే కానీ దాన్ని కార్పొరేట్ స్థాయిలో మేము పికప్ చేయలేదండి దాన్ని.
ఇటీవల కాలంలో తెలంగాణ మెడికల్ కౌన్సిల్ చాలా మంది మీద రైడ్ చేసి కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. అయినా కానీ వారి నిబంధనలకు విరుద్ధంగా మీరు ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే వాళ్ళు ఆపమన్న తర్వాత మేము చాలా వరకు ఆపేసామండి, అసలు చేయట్లా. ఇంతకు ముందు చేసాంలే కానీ ఇప్పుడు వద్దని చెప్పారు, అసలు స్ట్రిక్ట్ ప్రొహిబిటెడ్ అన్నారు. మేము దానికి తగ్గట్టే మేము కూడా అన్ని మా అలవాట్లన్నీ మేము మార్చేసుకుంటున్నాం.
ఇప్పుడు మీకు లోపల రూమ్ లో బెడ్స్ లేవంటారా?
రెస్ట్ తీసుకోవడానికి ఒకటి రెండు ఉంచినాం.
చూడొచ్చా మేము ఒకసారి? పర్లేదు చెప్పండి.
మామూలు ఇట్లా రెస్ట్ తీసుకోవడానికి ఒకటి ఉంచినామండి అంతే.
ఓకే, అంటే ఇప్పుడు అవి వైద్యం చేయడానికి కాదు.
అంటే ఇట్లా ఎవరన్నా సడన్ గా వచ్చి ఇక కింద పడో కళ్ళు తిరుగుతుందంటే పడుకోవడం కోసం అట్లా ఉంచుతాం అంతే. మేము తగ్గించామండి, ఇదివరకు అంటే ఉంది కానీ ఇట్లా ఏం వచ్చేవాళ్ళు వచ్చిన తర్వాత చేయొద్దు అన్న తర్వాత అసలు చేయట్లేదండి మేము.
డిఫార్మ్ అంటే ఏంటి సార్?
డిప్లొమా ఇన్ ఫార్మసీ అండి.
అంటే మీరు ఇది డాక్టరా లేదా మెడికల్ సంబంధించిందా?
మెడికల్ సంబంధించిందండి.
అంటే ఇప్పుడు మీరు ఏ క్వాలిఫికేషన్ తో వైద్యం చేస్తున్నారు?
అంటే నాది బీఎస్సీ అయిపోయిందండి. డిగ్రీ అయిన తర్వాత సత్తుపల్లి వెంకట నీలగిరి గారి దగ్గర 3 years ఉన్నాను.
ఓకే,
అక్కడ కొంచెం ప్రాక్టీస్ అయిన తర్వాత ఇక ఫార్మసీ మీద నేను మామూలుగా సబ్జెక్ట్ మీద
మీరు ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు వైద్య వృత్తిలో? ఎన్ని సంవత్సరాలుగా కొనసాగుతున్నారు ఇక్కడ?
నేను 10 సంవత్సరాలు.
ఇక్కడ మనకి ప్రసాద్ గారు డిఫార్మసీ చేసి ఒక మెడికల్ షాప్ పెట్టుకున్నారు. దాని వెనకాలే హాస్పిటల్ మెయింటైన్ చేస్తున్నారు. అయితే సత్తుపల్లిలో ఓ డాక్టర్ గారి దగ్గర ఒక ఒక ఎండి డాక్టర్ గారి దగ్గర ఇక్కడ కొంత ఎండి డాక్టర్ గారి దగ్గర కొంతకాలం ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత ఇక్కడ గత 10 సంవత్సరాలుగా ఇక్కడ వైద్య వృత్తిలో కొనసాగుతున్నామని చెప్పేసి మనకు ప్రసాద్ గారు చెప్పడం జరిగింది. అయితే తెలంగాణ మెడికల్ కౌన్సిల్ మాత్రం అసలు ఆర్ఎంపీ డాక్టర్ని, ఆర్ఎంపీ కూడా కాదు, ఆర్ఎంపీ కూడా పెట్టుకోకూడదు, మెడికల్ ప్రాక్టీషనర్ని వైద్యం చేయవద్దు అని చెప్పేసి ఈ మధ్య గట్టిగా నిబంధనలు విధించడం జరిగింది. అలాగే రైడ్స్ చేసి చాలా మంది మీద కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. ఇటువంటి పరిస్థితిలో ఇంకా ప్రసాద్ గారు ఇక్కడ వైద్యం చేస్తున్నారని చెప్పి ఈ మర్లపాడు గ్రామం నుంచి కొంతమంది చెప్పడం జరిగింది. తీరా ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత కూడా ఇక్కడ గ్రామస్తులు చెప్పింది నిజమని చెప్పేసి మనకు కనిపిస్తూ ఉంది. J Srinivas, TV6 reporter, Khammam నుండి.